ఒక ఇంట్లో ఒక చిన్న కుక్కపిల్ల ఉండేది. అది ఆ ఇంటికి వచ్చిన రోజు నుండే ఎంతో మౌనంగా ఉండేది. ఎక్కువ అల్లరి చేసేది కాదు. ఒకరోజు ఆ ఇంటికి ఒక యువకుడు వస్తాడు. అతను ఆ ఇంటిలోని వ్యక్తికి దగ్గరి బంధువు అయి ఉంటాడు. ఆ కుక్కపిల్ల అతనిని చూడగానే పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వెళ్లి సంతోషంగా అతనిని చూస్తూ తన తోకను ఆడించటం మొదలు పెడుతుంది. ఆ రోజంతా అతని వెంటే తిరుగుతూ ఉంటుంది. ఆ రాత్రి అతను అక్కడే నిద్రపోయినప్పుడు కూడా అది అతని దగ్గరే పడుకుంటుంది. ఆ రోజు రాత్రి ఆ యువకుడికి ఒక కల వస్తుంది. ఆ కలలో తన తండ్రి అతనికి కనిపించి, బిడ్డ, నువ్వు ఇప్పుడు ఎవరి ఇంటికైతే వచ్చావో వారి దగ్గర నేను అప్పు తీసుకున్నాను. డబ్బు తిరిగివ్వకుండానే చనిపోయాను. అందుకే వీరి ఇంటిలో కుక్కలాగా ఆ రుణాన్ని తీర్చటానికి పుట్టాను. దయచేసి నా రుణాన్ని తీర్చేయి, నాకీ జన్మ నుండి ముక్తి లభిస్తుంది అని చెబుతాడు. కొడుకు పొద్దున ఆ ఇంటి పెద్ద దగ్గరకు వెళ్లి అడుగుతాడు, మా నాన్న మీ దగ్గర ఏమైనా రుణపడి ఉన్నారా? ఆ ఇంటి పెద్ద చెబుతాడు, అవును, కాని నాకా డబ్బు అవసరం లేదు. మీ నాన్న నా సోదరుడే, అతని దగ్గర నుండి డబ్బు తీసుకోలేను అని. కాని కొడుకు ఆ వ్యక్తిని ఎలాగోలా ఒప్పించి ఆ డబ్బును అతనికి తిరిగిచ్చేస్తాడు. తరువాత తన ఇంటికి తిరిగి వెళ్లిపోతాడు. అతను వెళ్లిపోయిన మరుసటి రోజే ఆ కుక్కపిల్ల చనిపోతుంది. దానికి ఆ రుణం నుండి ముక్తి లభిస్తుంది. కథలోని నీతి: మనం ఎవరి రుణము మన వద్ద ఉంచుకోలేము. వారు మనకు ఎంత కావలసిన వాళ్ళు అయినా సరే కర్మ అనుభవించవలసిందే, చేసిన రుణం తీర్చుకోవలసిందే. కథ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి.